vijayadashami అనేది ఒక్క తిథి మాత్రమే చూడకూడదు, శ్రవణ నక్షత్రంతో కూడిన దశమి ఉండాలి. శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తి జన్మ నక్షత్రం, చంద్రుడి స్వనక్షత్రం. ఈ యొక్క శ్రవణ నక్షత్రం దశమితో కూడినప్పుడే vijayadashami కాబట్టి అది వచ్చిన తర్వాతనే ఆయుధ పూజ లేదా వాహన పూజ చేసుకోవాలి. sravana nakshatra ఎన్ని గంటలకు వస్తుంది ఆ రోజు? అక్టోబర్ రెండు గురువారం నాడు vijayadashami రోజు sravana nakshatra ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాలకు వస్తుంది. ఆ రోజంతా పూర్తిగా ఉంటుంది. ఇక దశమి గడియలు సూర్యోదయంతోనే ఉన్నాయి కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోండి, మీరు మీ ఇంట్లో మీ సాధనాలకు కానీ, మీ వాహనాలకు కానీ, మీ ఆయుధాలకు కానీ, మీ పనిముట్లకు కానీ, అదేవిధంగా పోలీస్ స్టేషన్లలో మీ యొక్క ఆయుధ కర్మాగారాలకు కానీ, ఆయుధ సామాగ్రికి కానీ పూజ చేసుకోవడానికి మంచి సమయం చెప్తున్నాను. అందరూ సావధానంగా విని పది మందికి తెలియచేయండి. vijayadashami రోజు ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల దాకా ఒక సమయం బాగుంది. తర్వాత ఉదయం పది యాభై ఏడు నుండి పదకొండు యాభై ఏడు దాకా రెండో సమయం బాగుంది. తర్వాత సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాల వరకు బాగుంది మూడో సమయం. ఇక నాలుగో సమయం సాయంత్రము ఆరున్నర నుంచి ఏడున్నర వరకు కూడా బాగుంది. ఈ నాలుగు సమయాల్లో ఎవరికి ఏ సమయం అవకాశం ఉంటే ఆ సమయంలో పూజ చేసుకోండి.